విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం.
అందుకని చక్రవాకాంగనలు ఆ ఆడపక్షుల దగ్గరికి వెళ్ళి తన కిరణములతో తన చేతులతో ముట్టుకుని, ఏం బెంగ పెట్టుకోకండి, నేను వెళ్ళిపోతున్నాను కదా, నేను ఇంకొంచెం చూడాలంటే సూర్యుడు వచ్చేస్తారు, మీకు కనపడుతుంది, నన్ను ఏం తిట్టుకోకండి, ప్లీజ్ ఏమనుకోకండి అని కాసేపు వాటికి సముదాయించి వెళ్ళిపోతాట. కాబట్టి నిరించు మిన్నేటి ఇసుక తిన్నెల మీద చక్రవాకాంగన సముదయించు అని డుంఠి విఘ్నేశ్వరు నిష్ఠుర కంఠవేదిపై కొదమ చుక్కల రాజు గుస్తరించు. ఒక్క ఢుంటి విఘ్నేశ్వరుడి యొక్క కంఠం మీద మాత్రం చంద్రబింబం ఉంటుంది అని లోకంలో ప్రసిద్ధి. అందుకని తన చంద్రబింబం ఆయన కంఠం మీద ఉండబట్టి ఆయనకి ఢుంటి విఘ్నేశ్వరుడు అని పేరు వచ్చింది. మీకు చెప్తా ఢుంటి విఘ్నేశ్వరుడు ఏమిటో, ఆయన కథ ఏమిటో, ఆయన అల్లరి ఏమిటో, ఆయన గురించి పరమశివుడు ఎంత స్తోత్రం చేశాడో విశ్వనాథుడు, ఆ విషయాలన్నీ మీరు ఏదో రోజు చెప్పే ప్రయత్నం చేస్తాను. 9 రోజుల్లో అయితే ప్రయత్నిస్తాను లేండి, తప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తాను. గణపతి కదా వదిలిపెట్టేయకూడదు. కాబట్టి ఆయన తాను చంద్రుడు, ఆ చంద్రుడే ఈయన కంఠం మీద ఉన్నాడు. ఎంత సంతోషంగా ఉంటుంది. ఏదో నేనే నా ప్రతిబింబాన్ని నిలువుటద్దంలో చూసుకుని ఇలా ఇలా అనుకున్నట్టు నేనే ఆయన కంఠం మీద ఉన్నాను అనుకుని మురిసిపోయి ఆ చంద్రుట్ట ఓసారి ఇలా చూసి ఆయన ఈయన్ని ఈయన ఆయన్ని చూస్తే ఓ నా అంశే అక్కడ ఉందని సంతోషంగా అలా చూసుకుని వెళ్ళిపోతాడట. కొదమ చుక్కల రాజు గుస్తరించు డుంటి గణపతి కంఠం మీద ఉన్న చంద్రబింబాన్ని పలకరించి ముందుకెడతాట.
అలా వెళ్ళిపోతుంటే కాయు వెన్నెల ఆనందకాననమున, ఆనందకాననం అసలే ఇది. ఈ కాశీపట్టణం ఆనందకాననంలో కాయు వెన్నెల, వెన్నెలలు కురిపిస్తట్టలాగా. మన అదృష్టం అండి, మనం కార్తీక మాస శుక్లపక్షంలో వచ్చాం, ఇప్పుడు బయటికి వెళ్ళి అనుభవించవచ్చు ఆ వెన్నెలని, ఆ చంద్రుడు వెళ్ళడాన్ని అనుభవించవచ్చు. కాబట్టి కాయు వెన్నెల ఆనంద కాననమున కాలభైరవు దంష్ట్రకు గాలు కొలుపు. కాలభైరవుడు ఈ పట్టణానికి అంతటికీ కూడా మహానుభావుడు, కాపలాదారు. ఆయన యొక్క కోర చూస్తే హడిలిపోతారు. ఆయన పేరే భైరవుడు. భై అని అరుస్తాడు కాబట్టి, భై అన్న రవం ఉన్నవాడు కాబట్టి ఆయన ఇంకో పేరు పెట్టల, భైరవుడు అంతే. అందుకే కాశీ వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత గంగ పూజ చేసి కాలభైరవుడికి గారెలమాల అయ్యిందని చెప్పి, గారెలమాల అంటే మాంసం పెట్టాలి, మాంసానికి బదులుగా మినుము. అందుకని గారెల దండోటి తీసుకొచ్చి ఓ కుక్కని తీసుకొచ్చి దాన్ని మెళ్ళ వేస్తారు. కుక్కకి భైరవుడికి సంబంధం ఏంటండి అంటే భౌ అని అరుస్తుంది. అందుకని కాలభైరవుడికి అది సంకేతం. పైగా ఇక్కడ జీవుడి శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు మొట్టమొదట ఆ కుక్కే కనపడుతుంది. పాపం చేసిన వాడైతే తరుగుతూ తరిమితే దిక్కు తెన్ను లేక పరిగెత్తి అగ్నిహోత్రంతో ఉన్న జ్వాలలు ఉన్న ద్వారంలోంచి యమలోకంలోకి వెళ్తాడు. ఎవరు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు జ్వాలాతోరణం కింద పరమశివుడితో కలిసి వెళ్లారో వాళ్ళు యమసదనంలోని అగ్నిజ్వాలల కింద నుంచి వెళ్లరు. కారణమేమి అంటే కాలభైరవుడు పరమేశ్వర స్వరూపం. ఆయన దంస్ట్ర, ఆయన కోర స్పష్టంగా కనబడింది అనుకోండి, హడిలిపోతారు పాపులు. అందుకని పాపం ఉన్న వాళ్ళని భయపెట్టడానికి చంద్రుడు అలా వెళ్ళిపోతూ తన వెన్నెల ఆయన కోర మీద పడేటట్టు చేసి, ఆయన కోర కాంతితో కనపడేటట్టు ఒకసారి చేసి, తస్మాత్ జాగ్రత్త, మా నాన్న మా స్వామి పరమశివుని యొక్క అనుగ్రహం ఉన్న వాళ్ళే ఇక్కడ ఉండగలరు తప్ప లేని వాళ్ళు ఇక్కడ ఉండలేరని చెప్పడానికి ఒకసారి కాలభైరవు దంష్ట్రకు గాలు కొలుపు. విధుడు Varanasi సోమవీధి చెక్కి, ఆ చంద్రుట్ట ఈ Varanasi పట్టణంలో ఉన్నటువంటి సోమవీధి నుంచి వెళ్ళేటప్పుడు చంద్రుడు వెళ్ళవలసిన పథంలో వెళ్ళిపోతూ మిగిలిన వాళ్ళు చంద్రుణ్ణి చూసి పొంగిపోతే ఆయన Varanasi పట్టణం నుంచి వెళ్ళేటప్పుడు ఆయన పొంగిపోతారు ఇవన్నీ చేసుకుంటూ. విధుడు Varanasi సోమవీధి చెక్కి అభ్రఘంటాపదంబున అరుగునప్పుడు, ఆకాశంలో వెడుతూ చంద్రుడు మురిసిపోయే పట్టణం కాశీపట్టణం. చంద్రుణ్ణి చూసి మిగిలిన చోట్ల మనం మురిసిపోతే చంద్రుడు మురిసిపోతాడు కాశీపట్టణం మీద ప్రయాణం చేస్తూ. అంత గొప్ప పట్టణం కాశీపట్టణం. కాశీపట్టణంలో విశ్వనాథలింగం ఎంత గొప్పదో అంత గొప్ప లింగం మళ్ళీ స్మరణ చేత మోక్షమునే ఇవ్వగలిగినటువంటి లింగం కేదారేశ్వర లింగం. కేదారేశ్వరుణ్ణి ప్రతిరోజు నిద్ర లేవగానే ఒకసారి ప్రాతకాలమునందు మళ్ళీ ప్రదోషకాలమునందు అలవాటుగా చేసుకుని ఓం కేదారేశ్వరాయ నమః రెండు మాటలు రోజుకంతే, ఉదయం సాయంకాలం ఉభయ సంధ్యల ఎందో అన్నాడు అనుకోండి, వారికి మోక్షం ఇచ్చేస్తానన్నాడు. అందుకే హిమాలయాల్లో ఉన్న కేదారేశ్వరుడు కన్నా కాశీపట్టణంలో ఉన్న కేదారేశ్వరుడు చాలా ఉదారుడు.
పైగా అక్కడే గౌరీ కుండం ఉంది. కేదారేశ్వరుడి యొక్క దర్శనానికి ఒక నియమం ఉంది. కేదారేశ్వరుడి దగ్గరికి వెడితే చాలు కోరికలు తీరుతాయి, అనుగ్రహాన్ని పొందేస్తారు. కానీ ఎలా వెళ్ళాలి అంటే ప్రాతకాలమునందు మర్చుడు హరత్ పాపాభిదానంబు హరత్ శ్రోత పూర్వమునందు మునింగి మహాజ్యోతిర్మయంబు మునిధ్యాతవ్యంబు శాశ్వతంబైన కేదారేశ్వరలింగంబు సంప్రీతించేరి భజించి బడయున్ సంప్రీతి కామ్యార్థ సిద్ధార్థుల. తెల్లవారుజామున వెళ్ళాలి. వెళ్ళి కేదారేశ్వర లింగాన్ని దర్శనం చేసే ముందు గంగానదిలో స్నానం చేసి కేదారేశ్వర లింగం దగ్గరికి వెళ్ళి అభిషేకం చేసేటప్పుడు ఓంకారేశ్వర లింగం అని ఇక్కడే కాశీపట్టణంలో బ్రహ్మగారు తపస్సు చేశారు. తపస్సు చేస్తే అకార ఉకార మకారములతో మూడు లోకములకు, మూడు మూర్తులకు, మూడు కాలములకు మూలమైన భేదమగుతు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా అని అకార ఉకార మకారముల చేత బ్రహ్మ విష్ణు శివస్వరూపములుగా సమీకృతమై జ్యోతిర్లింగంగా ప్రకాశించారు. ఇక్కడ ఓంకారేశ్వర లింగంగా ప్రకాశించినప్పుడు వరమిచ్చాడు. అభిషేకం చెయ్యాలి అంటే నమక చమకములు స్వరము తెలిసి ఉండాలి. స్వరం ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరంలో చదవాలి. అభిషేకం ఎవరు కూర్చున్నారో వాళ్ళకి కూడా అభిషేక ప్రక్రియ తెలిసి ఉండాలి. తెలిసి తెలియని వాళ్ళు కూర్చుంటే అభిషేకాన్ని సక్రమంగా చేయలేరు. ఎందుకంటే అభిషేక విధానం ఒకటి ఉంది రుద్రకామ్యంలో, ఎంత చక్కగా చెయ్యాలో అలాగే చెయ్యాలి అభిషేకాన్ని. కాబట్టి ఇప్పుడు రుద్రం రాకపోతే అభిషేకం చేయకూడదు. రుద్రం వచ్చినా కొన్ని కొన్ని అధికారములు ఉన్నవాళ్ళు తప్ప లోపలికి వెళ్ళకూడదు. నా రుద్రో రుద్రమర్చయేత్. అందరికీ మహన్యాసం చెప్పరు, ఆడవాళ్ళకి వాళ్ళకి మహన్యాసం చెప్పి అభిషేకం చేయించరు. కానీ ఓంకారేశ్వరుడు ఒక్క కాశీపట్టణంలో ఒక గొప్ప వరం ఇచ్చాడు. బ్రహ్మగారు పరమశివుడు జ్యోతిర్లింగంగా నిలబడినప్పుడు ఇక్కడ ఓంకారేశ్వర లింగంగా ఆయన స్తోత్రం చేశాడు. స్తోత్రం చేస్తే ఆయన అన్నాడు, ఈ కాశీపట్టణం వచ్చిన వాళ్ళు కానీ ఇతర చోట్ల కానీ, అంటే ఇతర చోట్ల అన్ని చోట్ల సంభవములు కావు, ప్రత్యేకించి కాశీపట్టణానికి వచ్చినప్పుడు నమక చమకములు స్వరంతో చెప్పడం రాకపోయినా ఎవరు వచ్చి శివలింగం ముందు నిలబడి నా స్తోత్రాన్ని బ్రహ్మగారు చేసింది చేస్తారు, అటువంటి వాళ్ళు నమక చమకాలతో రుద్రాధ్యాయంతో సశాస్త్రీయమైనటువంటి అభిషేకాన్ని నాకు చేసిన ఫలితాన్ని వాళ్ళకి అనుగ్రహించేస్తాను అన్నాడు.
అందుకే అశ్వమేధయాగాలు చేసిన ఫలితం ఎంత గొప్పదో అంత ఫలితం ఇక్కడ అభిషేకానికి. ఇక్కడ అభిషేకం చేసుకునేటప్పుడు మిగిలింది రాకపోయినా కనీసంలో కనీసం ఇది ఒక్కటి చెప్పగలిగితే వాడు సశాస్త్రీయాభిషేకం చేసేసినట్టే. అందుకే కేదారలింగాన్ని పూజించాలంటే తెల్లవారుజామునే వెళ్లి గంగానదిలో స్నానం చేసి చక్కగా కేదారలింగం దగ్గర నిలబడి ఈ అభిషేక మంత్రాన్ని బ్రహ్మగారు చేసిన దాన్ని చదివి అప్పుడు లోపలికి వెళ్ళి చక్కగా ఆయన మీద కాస్త పదార్థం వేసి బయటికి రావడం సర్వోత్కృష్టమైన పద్ధతి. మీకు నేను ఒక్కసారి వినిపిస్తాను, వినండి. ఇటువంటి కాశీపట్టణంలో వినడం కూడా అదృష్టమే. నమ ఓంకార స్వరూపాయ నమ సర్వరూప స్వరూపిణి నమో రుద్రాయ నమో భవాయ నమ శర్వాయ నమ ఉగ్రాయ నమ సామ యజుస్వరూపాయ నమో నాదాత్మనే నమో బిందుకలాత్మనే నమో లింగాయ నమో లింగస్వరూపాయ నమో భీమాయ నమ పశుపతయే నమస్తారస్వరూపాయ నమ శివాయ నమ కపర్దినే నమ శితికంఠాయ నమో మీఢుష్టమాయ నమో గరిష్ఠాయ నమో శిపివిష్ఠాయ నమో హ్రస్వాయ నమో బృహతే నమో వృద్ధరూపిణే నమ కుమార గురవే నమ శ్వేతాయ నమ కృష్ణాయ నమ పీతాయ నమ అరుణమూర్తయే నమో ధూమ్రపర్ణాయ నమ పింగళాయ నమ కిర్మీరవర్చసే నమ పాటలవర్ణాయ నమో హరితతేజసే నమో నానావర్ణస్వరూపాయ నమో వర్ణపతయే నమ స్వరరూపాయ నమో వ్యంజన రూపిణే నమ ఉదాత్తానుదాత్త స్వరిత రూపాయ నమో హ్రస్వ దీర్ఘ ప్లుత విసర్గాత్మనే నమో అనుస్వార స్వరూపాయ నమ సానునాసికాయ నమో నిరనునాసికాయ నమో దంత్యాయ నమో స్థాలవ్యాయ నమో ఓష్ట్యాయ నమ ఉరస్యాయ నమ ఓష్ణస్వరూపాయ నమో అంతస్థాయ నమ పినాకిని నమో నిషాదాయ నమో నిషాదపతయే నమస్తారాయ నమో మంద్రాయ నమో మధ్యమాయ నమో ఘోరాయ నమో ఘోరమూర్తయే నమస్థానస్వరూపాయ నమో మూర్ఛనాస్వరూపాయ నమస్థాయి సంచార స్వరూపాయ నమో లాస్య తాండవ జన్మనే నమస్త్రైర్యత్రిక స్వరూపాయ నమస్థూలాయ నమ సూక్ష్మాయ నమో అదృశ్యాయ నమో ఆర్వాచీనాయ నమ పరాచీనాయ నమో వాక్ప్రపంచ రూపాయ నమ ఏకాయ నమో అనేక భేదాయ నమ సదసత్పతయే నమ శబ్ద బ్రహ్మణే నమ పరబ్రహ్మణే నమో వేదాంత వేద్యాయ నమో వేదపతయే నమ పార్వతీశ్వరాయ నమో జగదీశ్వరాయ నమో దేవదేవాయ నమ శంకరాయ నమస్తుభ్యం మహేశ్వర నమస్తుభ్యం జగదానంద నమస్తుభ్యం చంద్రశేఖర నమస్తుభ్యం మృత్యుంజయ నమస్తుభ్యం త్రయంబక నమస్తే పినాకహస్తాయ నమస్తే త్రిశూలధారిణే నమస్తే త్రిపురఘ్నాయ నమస్తే అంధక నిషూధనాయ కందర్పదర్పదలనాయ నమో జాలాంధకారయే నమ కాలాయ నమ కాలకూట విషాదినే నమో భక్త విషాద హంతే నమో నమః. ఈ స్తోత్రాన్ని అక్కడ నిలబడి ఎవరు చేసి లోపలికి వెళ్లి నీటి చుక్క పోస్తారో వాళ్ళు కాశీలో వచ్చి శివలింగాన్ని కేదారేశ్వరుణ్ణి సశాస్త్రీయంగా అభిషేకం చేసి వెళ్ళిన ఫలితాన్ని పొందుతారు. అందుకే నోటి మాట చెప్పి నేను ఊరుకున్నాను అనుకోండి, మీకు వెలితిగా ఉంటుంది కదూ. రేపు నేను ఖచ్చితంగా 5:30 కేదార్ ఘాట్కు వస్తాను. రేపు ఎవరెవరు కేదార్ ఘాట్కు వస్తారో వాళ్ళందరం కూడా సంకల్పంతో గంగానదిలో స్నానం చేసి కేదారనాథుడి ముందు నిలబడి, గోపాలకృష్ణ గారు మైక్ అవి అరేంజ్ చేయండి పోర్టబుల్. రేపు మన అందరం కూడా శాస్త్రంలో ఎలా చెప్పారో అలా చక్కగా ఈ స్తోత్రాన్ని అందరం చదివి కేదారనాథుడి దగ్గరికి వెళ్ళి అందరూ ఇది బయట చెప్పేశాక లోపలికెడితే ఓం కేదారేశ్వరాయ నమః, ఓం కేదారేశ్వరాయ నమః అంటూ వెళ్ళి మీ చేతిలో ఉన్న ద్రవ్యాన్ని శివలింగం మీద పోసి ముట్టుకుని నమస్కరించి వద్దాం. కార్తీక మాసంలో మనం కాశికాపట్టణానికి వచ్చినందుకు ఒక అద్భుతమైన విషయాన్ని చక్కగా చేసి మనకి శాస్త్రం ఏ అనుగ్రహాన్ని కటాక్షించిందో ఆ అనుగ్రహాన్ని రేపటి రోజున పొందుదాం. అక్కడ కేదారనాథుడిని దర్శనం చేసిన తరువాత మనం విశ్వనాథ దర్శనానికి వెళదాం. ఉదయం వెళ్ళి రేపటి ఇవాళ మీరు విశ్వనాథుడి గురించి కాశికాపట్టణం గురించి కొంత విన్నారు. రేపు మళ్ళీ నేను కొన్ని విషయాలు మీతో మనవి చేస్తాను. విశ్వనాథ దర్శనం చేసుకుని చక్కగా ఎదురుగుండా శ్రీచక్రేశ్వరుడు ఉన్నాడు. శ్రీచక్రేశ్వర దర్శనాదులు పూర్తి చేసుకుని మనం కామకోటి మఠానికి వచ్చి పలహారం స్వీకరించి అక్కడి నుంచి బయలుదేరి అదిగో క్రతువు జరుగుతున్నటువంటి ప్రాంగణానికి మనం వెళదాం. కాబట్టి రేపు ఎవరు 5:30 కేదార్ ఘాట్కి రాగలరో వాళ్ళందరం కూడా చక్కగా కలిసి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేద్దాం.
అంత గొప్ప కాశీ. మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషాన్ని మీకు నేను మనవి చేస్తుంటాను. చక్కగా విని తెలుసుకుని మీరు మళ్ళీ మళ్ళీ కాశీ వచ్చినప్పుడు అనుష్ఠించి ధన్యులు అవుదురుగాని. మనం ఇవాళ అసుర సంధ్య వేళ దాటి ఉన్నాం, కాశికాపట్టణంలో ఉన్నాం కాబట్టి నేను ఒక్కసారి ద్వాదశలింగ స్తోత్రాన్ని మీతో చెప్పిస్తాను. మీ అందరూ కూడా ఏకకంఠంగా చెప్పండి, మనం పూర్తి చేద్దాం. రేపు మాత్రం ఖచ్చితంగా 4 గంటలకి ప్రసంగం ప్రారంభమవుతుంది, 6 గంటలకి పూర్తయిపోతుంది. 6 గంటలకి పూర్తయిపోగానే ఖాళీగా ఉండకూడదు. సంధ్యావందనం చేసుకునే వాళ్ళు సంధ్యావందనం చేసుకుని కార్తీక మాసంలో దీపం ఎక్కడెక్కడ పెట్టాలి అన్నది నియమం చెప్పారు. దేవాలయంతో సమాన స్థాయిలో ఉండేవి ఏవి అంటే నదీ తీరం కానీ మఠం కానీ. మన అదృష్టం ఏంటంటే మనం పలహారం చేస్తున్నది, చాలా మంది పడుకుంటున్నది కంచి కామకోటి మఠం. ఒకానొకనాడు నడిచే దేవుడైన పరమాచార్య స్వామి వారు కాలినడకన కాంచీపట్టణం నుంచి కాశికాపట్టణ ప్రవేశం చేస్తుంటే ఎంతమంది వేద పండితులు ఇక్కడున్న పూర్వతరం వాళ్ళకి తెలుస్తుంది. బెనారస్ విశ్వవిద్యాలయం పండితుల దగ్గర నుంచి అసలు ఎక్కడెక్కడ పండితులు ఇక్కడికి వచ్చి పరమాచార్య స్వామి వారికి స్వాగతం పలికారు. మహానుభావుడు ఆ కంచికామకోటి మఠంలో ఉన్నారు. అటువంటి మఠంలో మీరు నిద్ర చేస్తున్నారు, అక్కడ మఠంలో పలహారం చేస్తున్నాం. సార్వభౌమ పీఠమైనటువంటి శృంగగిరి మహానుభావులు ఎటువంటి వాళ్ళు అధిష్ఠించారు. శంకర భగవత్పాదుల యొక్క జన్మస్థలాన్ని కనిపెట్టిన మహాపురుషులు సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామివారు, ఎన్నో సిద్ధులకు ఆలవాలం నృసింహ భారతీ స్వామివారు, అసలు ప్రాతస్మరణీయులు మహానుభావులు చంద్రశేఖర భారతీ స్వామివారు, సమస్త శాస్త్రముల యొక్క సమాహార స్వరూపం, భూమి మీద నడిచి పెడుతున్న అపర శారద, ఇప్పుడు శృంగగిరి పీఠానికి ఆధిపత్యం వహిస్తున్న శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. అటువంటి శృంగగిరి పీఠంలో మనం అన్నం తింటున్నాం, అటువంటి శృంగగిరి పీఠంలో పడుకుంటున్నాం. ఇటువంటి మఠాలలో ఉండి మనం కార్తీక మాసంలో ఏమి సాధించుకున్నట్టు? అందుకే రేపు 6 గంటలకి పూజ అయిపోగానే అందరికీ ప్రమిదలు ఒత్తులు అన్ని ఏర్పాట్లు చేస్తారు. చక్కగా రేపు భగవన్మూర్తులను పెడతాం. మఠంలో దీపం వెలిగిస్తే కాశీలో విశ్వనాథ దేవాలయంలో వెలిగించినట్టు. నన్ను నమ్మండి, నేను ఏది అబద్ధాలు కానీ ఒక్క తప్పుడు మాట కానీ నేను చెప్పను. రేపు మనందరం కూడా చక్కగా ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చేస్తూ భజన చేస్తూ దీపాలు వెలిగించి ఒక గంటన్నర సేపు అందరం కూర్చుని భజన చేసుకుని ఫలహారం చేసి మళ్ళీ విడుదలకు వెళదాం. ఎల్లుండికి మళ్ళీ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని మనం అభ్యున్నతిని పొందడానికి శాస్త్రం మనకు అనుగ్రహించిన వాటిని మీకు మనవి చేస్తాను. కాబట్టి ఇవాళ నా ప్రసంగాన్ని ఇక్కడితో పూర్తి చేస్తాను. కార్తీక మాసం కనుక ఒక్కసారి నేను ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చెప్పిస్తాను. అందరూ కూడా ఒక్కసారి ఆ 12 లింగాల్ని స్మరిస్తూ కళ్ళు మూసుకుని నమస్కారం చేస్తూ నేను చెప్పిన స్తోత్రాన్ని చెప్పండి. పరమపావనమైన మఠంలో ఉన్నాం, ఎదురుగుండా స్వామి హనుమ ఉన్నారు. చక్కగా అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి.
సౌరాష్ట్రదేశే వసుధావకాశే జ్యోతిర్మయం చంద్రకళావతంసం. ఏంటి ఇంతమంది కంఠం అంటే అంత నీరసంగా ఉన్నారు? భక్తి ప్రదానాయ కృతావతారం తం సోమనాథం శరణం ప్రపద్యే. సౌరాష్ట్ర దేశంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని మీరు దర్శనం చేసి కీర్తించారు. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగేపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్ర సేతుం. శ్రీశైలంలో ఉన్న జ్యోతిర్లింగానికి మనం నమస్కారం చేశాం. అవంతికాయాం విహితావతారం ముక్తి ప్రదానాయ చ సజ్జనానాం అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాలమహం సురేశం. ఉజ్జయిన్లో మహాకాలుడికి మనం నమస్కారం చేశాం. కావేరికా నర్మదయోః పవిత్రే సమాగమే సజ్జనతారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే. ఓంకారేశ్వరుడికి నమస్కరించాం మనం. పూర్వోత్తరే పారలికాభిధానే సదాశివం తం గిరిజా సమేతం సురాసురారాధిత పాద పద్మం శ్రీవైద్యనాథం శరణం ప్రపద్యే. అమర్ద సంజ్ఞే నగరే చ రమ్యే విభూషితాంగం వివిధైశ్చ భోగైః సద్భుక్తిముక్తి ప్రదమీశమేకం శ్రీనాగనాథం శరణం ప్రపద్యే.
మనం నాగనాథలింగానికి నమస్కరించాం. సానందమానందవనే వసంతం. ఇది మీరు గట్టిగా చెప్పాలి. ఎక్కడున్నామో అక్కడ లింగానికి నమస్కారం చేస్తున్నాం. సానందమానంద వనే వసంతం ఆనందకందం హత పాప బృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. యోదాకినీ శాకినికా సమాజే నిషేవ్యమాన పిశితాశనైశ్చ సదైవ భీమాదిపద ప్రసిద్ధం తం శంకరం భక్తహితం నమామి. భీమేశ్వరలింగానికి నమస్కరించాం. శ్రీతామ్రపర్ణి జలరాశి యోగే నిబధ్య సేతుం నిశిబిల్వపత్రైః శ్రీరామచంద్రేణ సమర్పితం తం రామేశ్వరాఖ్యం సతతం నమామి. రామేశ్వరలింగానికి నమస్కారం చేశాం. సింహాద్రి పార్శ్వేపి తటే రమంతం గోదావరీ తీర పవిత్ర దేశే యద్దర్శనాత్ పాతకజాతనాశః ప్రజాయతే త్రయంబకమీశమీడే. త్రయంబకలింగానికి నమస్కరించాం. హిమాద్రి పార్శ్వేపి తటే రమంతం సంపూజ్యమానం సతతం మునీంద్రైః సురాసురైర్యక్ష మహోరగాద్యైః కేదార సంజ్ఞం శివమీశమీడే ఏలాపురీ రమ్య శివాలయేస్మిన్ సముల్లసంతం త్రిజగద్వరేణ్యం వందే మహోదార తరస్వభావం సదాశివం తం ధిషణీశ్వరాఖ్యం ఏతాని లింగాని సదైవ మర్త్యాః. ఇది శంకర భగవత్పాదులు ఈ జాతికి అందించినటువంటి అమృత భాండం. మహానుభావుడు ఉద్ధరించడానికి ఎన్ని రచనలు ఇచ్చానో మహాపురుషులు. ఆయన అరికాళ్ళు నాలుకతో నాకినా నిజంగా మనం ఆయనకి కృతజ్ఞత చెప్పలేం. ప్రాతఃపఠంతో మలమానసాశ్చ తే పుత్ర పౌత్రైశ్చ ధనైరుదారైః సత్కీర్తిభాజః సుఖినో భవంతి. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, స్నానం సంకల్పంతో చేయాలి. స్నానం చేసేటప్పుడు నిక్కర్లు వేసుకోవడం, కుట్టిన బట్టలు వేసుకోవడం దోషం. వేదం పటల పన్నం అంగీకరించదు. గంగాది పవిత్ర నదులలో అలాంటి స్నానం చేయకూడదు. అంచు కలిగినటువంటి బట్ట, తెల్లటి బట్టని లుంగీలాగైనా కట్టుకోండి, పర్వాలేదు. మగవాళ్ళు. ఆడవాళ్ళకి వస్త్రధారణలో నియమం ఏమీ ఉండదమ్మా. వాళ్ళ వస్త్రధారణ గురించి నేను అసలు మాట్లాడను. కాబట్టి వాళ్ళు కట్టుకుని వాళ్ళ వస్త్రధారణలో వాళ్ళు వస్తారు. మగవాళ్ళ గురించే నేను చెప్తున్నది. తెల్ల పంచె కట్టుకోండి, అంచు ఉన్న పంచె కట్టుకోండి, లుంగీలా కట్టుకోండి. స్నానం చేసిన తరువాత పొడి వస్త్రం కట్టుకుని దేవాలయంలోకి వెళ్ళాలి. ఒక్క మణికర్ణికా తీర్థానికి మినహాయింపు. బయటికి వచ్చి స్తోత్రం చేయడం, దాని గురించి నేను వేరే మీతో మాట్లాడతాను. కాబట్టి బయటికి వచ్చి ఒళ్ళు తుడుచుకుని పొడి బట్ట కట్టుకుని ఒక ప్లాస్టిక్ కవరో చేతికి సంచో తెచ్చుకోండి. తడి బట్టలు అందులో పెట్టుకోండి. పెట్టుకుని పాతాళ గంగా జల మజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ్ర సమలంకృత పాలభాగా గాయనంతి దేవముని భక్త జనాభవంతం అని స్నానం చేయగానే విభూతి పుండ్రాలు పెట్టుకుని బొట్టు పెట్టుకుని శంభో శంకర హర హర మహాదేవ జయ జయ శంకర హర హర శంకర అంటూ బయలుదేరి మనందరం విశ్వనాథుడి దర్శనానికి వెళదాం. దుంకి గణపతికి రేపు మొట్టమొదట నమస్కారం చేసుకుని వందన నీషు పుత్ర శుభ వందన నిందు సమాన గాత్రనా వందన ఏకదంత శుభ వందనమో వరాహ పూజిత అంటూ మహానుభావుడికి నమస్కారం చేసి వందలు వందనములు గ్రహింపుమా అని ఆయనకి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరి విశ్వనాథ దర్శనానికి వెళదాం. కాబట్టి మీ అందరూ కూడా తడి బట్టలు వేసుకోవడానికి సంచి, పొడి బట్ట కట్టుకోవడానికి సంచిలో ముందు తెచ్చుకోండి. అప్పుడు ఆ పొడి బట్టలు కట్టుకుని ఎవ్వరూ చొక్కాలు వేసుకోవద్దు, బనీన్లు వేసుకోవద్దు. మన జన్మాంతరంలో చంకలో సెగ్గడ్డ వేస్తే చెయ్యి చొక్కా బనీని ఇప్పుడు తిరుగుతున్నావా లేదా? ఇక్కడ ఏదైనా విరిగితే కట్టేస్తే చొక్కాలు ఇప్పుడు తిరుగుతున్నావా లేదా? విశ్వనాథ దర్శనానికి వెళ్ళేటప్పుడు మర్యాద పాటించాలి కేదారలింగం దగ్గరికి వెళ్ళేటప్పుడు. కాబట్టి చొక్కా బనీను ఎవ్వరూ వేసుకోవద్దు. ఉత్తరీయం ఒక్కటే కప్పుకోండి. మీకు చెప్పడం కాదు, నేను కూడా ఏం వేసుకోను అలాగా. ఉత్తరీయం కప్పుకుని పెడదాం, చక్కగా విశ్వనాథుడి దర్శనం చేసుకుందాం. ఇప్పుడే కదా విన్నారు, మహానుభావుడి దర్శనం అంటే ఎంత గొప్ప దర్శనమో, అదే మాటల దర్శనం కాదు, సహృదీక్షణమున సంభవించు, ఇలా చూస్తే చాలు అంత పుణ్యాన్ని ఇస్తాడు. రేపు విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకుని వద్దాం. కాబట్టి అందరూ 5:30 కల్లా అక్కడ ఎవరున్నారో వాళ్ళకే ఇది. ఆ తర్వాత నేనెవరి కోసం ఎదురు చూస్తానని మాత్రం మీరు చూడవద్దు. నేను ఖచ్చితంగా ప్రాతకాలమునందు మర్చుడు హరత్పాపాభిధాన హ్రద ప్రోతస్ ఆ పరివాహమునందు మునింగి అని కదా, తెల్లవారుజామున స్నానం చేసి వెళ్ళాలి కేదారేశ్వరుడి దగ్గరికి. అందుకని మీకోసం నేను నించో. కాబట్టి మీరే ఆ వేళకి అక్కడికి రావాలి. మీరు ఎలా రావాలో ఏవో మీరు నిర్ణయించుకోండి. కాబట్టి అలా వస్తే చక్కగా మనందరం కలిసి ఈ నమక చమకాలకి ప్రత్యామ్నాయ స్తోత్రం చేసి కేదారేశ్వరుణ్ణి సేవించి విశ్వనాథ దర్శనం చేసుకుందాం. ఇవాళ నేను ఇక్కడితో ఆపేస్తున్నాను, కానీ ఇప్పుడు ఉపన్యాసం మొదలెట్టే వేళ ఇతర చోట్ల ఇక్కడ పూర్తయింది ఇది కాశీపట్టణం యొక్క వైభవం. కాబట్టి ఇప్పుడు ఇక్కడి నుంచి పాపం దూరం వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు, మాతాజీ అనుమాయులందరూ. కాబట్టి వాళ్ళందరూ బయలుదేరాలి. కాబట్టి మళ్ళీ ప్రయాణ సౌకర్యం దొరకదు. మనం కూడా పలహారం చేసి కంచి కామకోటి మఠానికి వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ మంగళం చెప్పేసిన తర్వాత బయలుదేరి మనందరం చక్కగా అక్కడికి వెళదాం. మనందరం గౌరవంతో మాతాజీ బయలుదేరిపోయేంత వరకు మాత్రం దయచేసి ఎవరు కదిలిపోవద్దు. అది ఆవిడ పట్ల గౌరవం. శివ సంకల్పమస్తు. ఆ తల్లి ఎంత సహృదయంతో చేశారో ఆవిడ సంకల్పం ఇవాళ ఇలా మనందరికీ అనుగ్రహాన్ని ఆవిడ పెట్టుకున్న సంకల్పం ఇన్ని వేల మందిని తరింపచేసి, అది మనసులో ఆ శుద్ధి లేకుండా అది కుదిరేది కాదు. అందుకని ఆవిడ బయలుదేరి బయటికి వెళ్ళిపోయేంత వరకు అందరం ఇలాగే ఉన్నాం. ఆవిడ లేచి వెళ్ళేటప్పుడు లేచి నిలబడండి. ఆవిడ మర్యాదగా వెళ్ళిపోయాక మనం వెళదాం. మంగళాశాసనపరైః వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.